తమ్ముడు శివాడి పక్క పోండి, మీరు పక్క పోండి, మీరు పక్క పోండి.
సైడ్ సైడ్ రండి. సైడ్ సైడ్ అన్న, సైడ్ అన్న, సైడ్ అన్న.
శచీపురందరాభ్య నమః. అరుణదోషిష్టాభ్య నమః. ఇంద్రాష్టదిక్పాలక దేవతాభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః.
కింద పెట్టియా?
ఓం కేశవాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ నమః.
ఏడ గుంత పెడుతున్నావు? తీసాలే తీసానులేయా.
ఓం దైవే గాయత్రి ఓం భూహం భువః ఓం స్వః మహం జనః తవః తత్సర్వే భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మాపో జ్యోతిర్మృతం బ్రహ్మ భూర్భువస్సువరోహం ఓం భద్రతక్షేద్వార పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తయాధ్య బ్రాహ్మణ ఇతే వ్రాతే శ్రీవరాహకల్పే వైవస్వతః మన్వంతరే కలియుగి ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణభాగే శ్రీశైలస్య కృష్ణాకావేర్యోః మధ్యప్రదేశే శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఆశ్వయుజమాసే కృష్ణపక్షే చతుర్దశ్యాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్
నమస్తే, బాగున్నానా? ఇది యూట్యూబా యూట్యూబరా? అవునా? ఏది? ఎస్ఆర్ న్యూస్.
గోత్రస్య నరేంద్రనామ్నాః ధర్మపత్ని అరుణానామ్నాః తత్కుమారः నరేంద్ర రామానుజనామ్నః, నవ్యతేజానామ్నః, నితిన్ మహావీరనామ్నః,
నవ్యతేజ, నితిన్ మహావీర్, ఆరో ఆరికెళ్ళ విజయభాస్కర్, విజయ్, రమ్యత, హితేష్, జగన్మోహన్, భారత్,
ఆర్గలగోత్రస్య విజయభాస్కరనామ్నః, రమ్యతనామ్నః, నామ్నః, జగన్మోహితనామ్నః, తద్ధర్మపత్ని భారతీనామ్నః,
హర్ష వర్ష.
కుమార్యः హర్షావార్ నామ్నः వర్షానామ్నः సహ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య రామస్వామి ఉద్దిశ్య సీతారామస్వామి ప్రీత్యర్థం ధ్యానావాహనాది షోడశ పూజాంచ కరిష్యే. ఓం గణానాం త్వా గణపతివాఘ్నస్వస్భం జ్యేష్ఠరాజం ప్రమదాం ప్రమదాన స్వంభన్నోతవిసాధనం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ధూపోయం ప్రతిగృహతాం ధూమాఘ్రాపయామి, సాక్షాం దీపం దర్శయామి.
ఇవన్నీ వేయండి సార్ మీరు. మా దగ్గర ఉన్న పూలు వేయండి.
శ్రీ సీతారామస్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షితాం సమర్పయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. భూదేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాకు సీతాయాపతయే నమో నమః. శ్రీ సీతారామస్వామి దేవతాభ్యో నమః. ఇది కర్పూర నీరాజనార్థం కర్పూర నీరాజనం సమర్పయామి. శుద్ధ చమనం శుద్ధ చమనం సమర్పయామి. ఇది నమస్కారాం సమర్పయామి. శ్రీ సీతారామస్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ సీతారామస్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం రాజాదిరాజాయ ప్రహస్యశాహినీః నమో వయం వైశ్రవణాయ కున్మహే సమే కామన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్వం ఓం తత్పురో నమః. అంతర్చరితభూతేషు భూయాం విశ్వభూతేషు వసత్వర్ధత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం ఆపోః జ్యోతిర్మతం బ్రహ్మ భూత్వసువరో ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాదిపతి బ్రహ్మాను పతి బ్రహ్మ శివో మే సదా శివో.
కోదండరాముడు సీతారాముడు ఇద్దరు కదా దాంట్లో.
శ్రీ సీతారామస్వామి దేవతాభ్యో నమః.
సీతారాముడు
ఓం.
సోషల్ మీడియానా? వైఎస్ఆర్సీపీ social media.
ఎందుకంటే మన వాళ్ళు
మా కొద్దిగా జరగండి మమ్మల్ని.
ఓం శ్రీ గంగా భవానీదేవతాభ్యో నమః. ఓం గౌరీ నమః, గణేశ నమః, గుహాంబికాయ నమః, జగన్మాత్రే నమః, గంగారూపే నమః, విజయలక్ష్మీ నమః, విశ్వరూపిణ్యే నమః, అష్టమూర్తాయ నమః, మంజుభాషిణీ నమః, మాహేశ్వర్యే నమః, మహామాయాయ నమః, మంత్రారాధ్యాయ నమః, హైమవత్యే నమః, పాపనాశినాయ స్వాహ, నమః బ్రహ్మణే స్వాహ.
సార్, నువ్వు అడ్డం ఉండక, వెనక్కి వెనక్కి రాక నా దూరం కొంచెం దగ్గరకు రా.
నాధికేరణం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, శుద్ధాజం సమర్పయామి, మధ్యే మధ్యే పాణం సమర్పయామి. కాత్యాయన కన్యకుమారి తన్నో దుర్గి ప్రచోదయాత్. పరమేశ్వరీ దేవతాభ్యో నమః. శ్రీ పరమేశ్వరి పాదోదకం పావనం శుభం. అకాల మృత్యుహరం సర్వాదుఃఖ సమస్త పాపక్షయకరం పరమేశ్వరి పాదోదకం పావనం. భవాయ నమః, వామదేవాయ నమో, జ్యేష్ఠాయ నమో, శ్రేష్ఠాయ నమో, కళాయ కలవికరణాయ నమో, బలాయ బలవికరణాయ నమో, బలప్రమదనాయ సర్వభూతదమనాయ మనోన్మనాయ నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో విశ్వరూపేభ్యో నమః. శ్రీ ఈశాన్యమీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మాను పతి బ్రహ్మామస్తు సదాశివో వరదో భవతు. శ్రీ సీతారామస్వామి అనుగ్రహ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సీతారామస్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సీతారామస్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఓకే. నా అట్లా పట్టుకోనా అన్న, అట్లా పట్టుకో, ఇక్కడ చూడు. ఓకే. చిన్న చిన్న
పిల్లలు ఊరికే అనవసరం తిరుగుతున్నారు.
మీ పిల్లలు కొంచెం పక్క సైడ్ రండి, సైడ్ రండి, సైడ్ రండి.
పక్క రాని బాబా, మీరు పక్క రాని.
పక్కన రా.
నేను ఆడ ఏం చేస్తా, వాళ్ళు రాకుండా చేస్తాను వీళ్ళు పిల్లలు.
రే పక్కకు రా నిన్న.
ఇక్కడ చూడండి సార్. అక్క, మీరు నిలబడండి.
దామ్మ నిలబడుకోమ్మా, నిలబడుకో, నిలబడుకోమ్మా, దామ్మ.
సార్, మాకు నువ్వే ఏంది? రగన్న ఇల్లు అదే సార్. ఆడ.
సైడ్ సైడ్ దిగు.
రా రా.
అది ఇల్లు ఆ ఇల్లా?
అదే ఆ గోడలు.
పిలిచాను సౌజన్య కింద ఉన్నాడు.
వాళ్ళ దేవుడు ఈడు ఉన్నాడు అనమాట. సౌజన్య. పైకి రాకూడదులే.
పైకి రాకూడదంటలే.
నిలబడండి అట్లా.
దిగినప్పుడు అన్నం మీ దగ్గర నిలబెట్టి.
ఓకే.
ఇదే తూకం కాదులే, ఏం కాదు కానీ మళ్ళీ తీర్చాలే బాబు.
చూడే.
నిలబడు. సరే సార్.
ఓకే.
వాళ్ళు అంత అభిమానంగా తెచ్చినప్పుడు వద్దంటే అధ్యక్షుని మర్చిపోతే
చాలా పని నీతో, చాలా పని. నిలబడకట్లా ఫోటో ఎత్తుకొని.
చంద్రనాయన కాడికి పోయినా. చేతికంటే.
చూడండి, ఇక్కడ చూడండి ఒకసారి. ఓకే.
అటు నిలబడండి, పొద్దురులతో ఫ్యామిలీ బ్యాక్ తీద్దాం. ఇటు చూడండి సార్, సార్ ఇటు చూడండి. అత్తా ఇట్రా.
ఎండ వల్లే.
ఈ కూటమి ప్రభుత్వం ఒక దగా కోరు ప్రభుత్వం, ఒక దుర్మార్గమైన ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం. చాలా దారుణం. ఈ పదహారు పదిహేడు నెలల కాలంలో రైతులకు ఏ దశలోనూ ఎక్కడా సపోర్ట్ చేసిన పరిస్థితి లేదు. సో ఇప్పుడు కూడా సబ్సిడీ శనగలు ఇస్తాము అని చెప్పేసేసి గొప్పగా టెండర్లు పిలిచినాం, అవి పిలిచినాం, ఇవి పిలిచినామని చెప్పి కథలు చెప్పి ఇంతవరకు అది ఇచ్చిన పరిస్థితి లేదు. ఏమని కనుక్కుంటే ఈ ప్రభుత్వం వాళ్ళకి డబ్బులు కట్టలేదంట, ఇత్తనం సప్లై చేసే వాళ్ళకు.
సో ఈ ప్రభుత్వం ఇంత దుర్మార్గమైన ప్రభుత్వాన్ని ఎక్కడా ఎప్పుడూ కూడా చూసిండరు. ఒక కేజీ మద్దతు ధర ఇచ్చి ఏది కూడా ఉల్లి కానీ ఇంకోటి కానీ ఈరోజు ఉల్లి రెండు వందల రూపాయలకు కూడా అడిగే పరిస్థితి లేదు. చాలా దారుణం. అంటే రూపాయి రెండు రూపాయలకు కూడా కేజీ దొరికే పరిస్థితి ఈరోజు ఉంది. సో రైతు పరిస్థితి నిజంగా చాలా దారుణంగా ఉంది. నిజంగా చా అప్పుల పాలైపోవడం జరుగుతోంది. ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా భవిష్యత్తులో వచ్చే కార్యక్రమం కూడా తప్పకుండా జరుగుతుంది.
ఎక్కడ ఉల్లికి యాభై వేలు వస్తామని అది లేదు.
సో చాలా దారుణం. అదే కాకోకుండా కర్నూలు జిల్లాలో ఏదో ప్రకటించిన విధంగా ఇక్కడ కడప జిల్లాలో కూడా ఎవరైతే ఉల్లి పంట వేసుకున్నారో వాళ్ళకి హెక్టార్కి యాభై వేల రూపాయలు ఇస్తామని అక్కడ కూడా ఊరికే చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా ఇచ్చిన పాపాన పోలే చెప్పడం జరిగింది. సో ఆడ ఇచ్చినప్పుడు కనీసం ఇక్కడ కూడా ఇచ్చే కార్యక్రమం తప్పకుండా చేయండి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. కానీ ఇచ్చిన పరిస్థితి అక్కడ లేదు, ఇక్కడ లేదు. అది ఇచ్చేంత వరకు కూడా తప్పకుండా రైతుల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడే కార్యక్రమం జరుగుతుంది. ఏదో వర్షాలు ఏదో పడ్డాయి. సో పడిన తర్వాత శనగ విత్తనం వేసుకుందాం అనుకుంటే సో సబ్సిడీ విత్తనాలు ఇచ్చిన పరిస్థితి లేదు. సో అదే కాకుండా ఈ వివిధ పంటలు ఏ పంటకు వచ్చింది జరిగింది. సో అది కూడా అబద్ధం అంట, నిజం కాదు. ఇన్సూరెన్స్ లేదు, ఏమి లేదు. ఈ ప్రభుత్వం కట్టింది లేదు. ప్రజలు కట్టే ప్రజలు కూడా ఆ ఇన్సూరెన్స్ కంపెనీల పైన ఈ ప్రభుత్వం పైన నమ్మకం లేక వీళ్ళు కట్టిన పరిస్థితి లేదు. సో అందుకు అది కూడా అబద్ధాలు చెప్పే కార్యక్రమమే అనమాట. సో అంతా అబద్ధాలు చెప్పి మోసం చేసే కార్యక్రమం జరుగుతుంది తప్ప నిజంగా వాళ్ళకు ఉపయోగపడిన పరిస్థితి ఎప్పుడు కూడా కానడంలే. సో డెఫినెట్గా ఈ ప్రజా ఉద్యమాన్ని తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే నిజంగా ప్రతి పంటకు ఈ పదహారు పదిహేడు నెలల కాలంలో ఏ పంటకు మద్దతు ధర లేదు, ఏ పంటకు నష్టం జరిగితే పంట నష్టం ఇచ్చిన పరిస్థితి లేదు, ఇన్సూరెన్స్ వచ్చిన పరిస్థితి అంతా అతిగతి లేదు, విత్తనాలు ఇచ్చిన పరిస్థితి లేదు, ఎరువులు దొరకని పరిస్థితి, యూరియా అవసరం అనుకుంటే యూరియా దొరకదు, తర్వాత ఏ ఏది దొరికే పరిస్థితి లేదు. సో ఈ ప్రభుత్వం ఇంత దారుణంగా ఇంత దుర్మార్గంగా పరిపాలించే కార్యక్రమం చేస్తున్నారు. సో ఈ ఎందుకంటే రైతులు రైతు కార్మికులకు సంబంధించి ఈ రాష్ట్రంలో దాదాపు డెబ్బై ఐదు పర్సెంట్ రైతులు రైతు కార్మికులు ఉంటారు. సో అటువంటి పరిస్థితుల్లో వీళ్ళకు వీళ్ళకు ఏమాత్రం మనం సహాయం ప్రభుత్వం సహాయం చేయకపోతే వాళ్ళందరూ నిరుద్యోగులు అయిపోయే కార్యక్రమం జరుగుతుంది, ఆత్మహత్యలు చేసుకునే కార్యక్రమం జరుగుతుంది. సో ఈ రకంగా జరిగే పరిస్థితిని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుండి చేసే ఉద్యమం చేసే కార్యక్రమం చేస్తాను. అప్పటికి కూడా పలకపోతే డెఫినెట్గా ఈ ప్రభుత్వాన్ని కూకుటి వేళ్లతో పెకలించే కార్యక్రమం తప్పకుండా ఈ ప్రజలే చేస్తారు అని చెప్పేసి నేనైతే గట్టిగా భావిస్తూ, సో తప్పకుండా ఇప్పటికైనా కూడా తెలివి తెచ్చుకొని ఈ ప్రభుత్వం సహాయం చేసే కార్యక్రమం చేయండి రైతులకు సంబంధించి అని చెప్పేసి గట్టిగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you. రైతులే ఎక్కువ రేటు పెట్టుకుని
ఇవ్వడం
కొనాలి.
గోడౌన్లో తెచ్చుకునే కార్యక్రమం జరుగుతుంది. దాదాపు ఎనభై పర్సెంట్ తెచ్చుకోవడం కూడా జరిగిందనమాట. యూరియా అవసరం అనుకున్నప్పుడు ఇవ్వనప్పుడు యూరియా కూడా తెచ్చుకోవడం జరిగింది. రెండు వందల డెబ్బై రూపాయలు యూరియా ఎనిమిది వందల రూపాయలకు వెయ్యి రూపాయలకు తీసుకుని వాళ్ళు పని చేసుకునే కార్యక్రమం జరుగుతుంది.
ఐదు వేల తొమ్మిది వందల యాభై అని ప్రకటించి ఏందన్నా ఆరు వేల నాలుగు వందలు ఒకటి కొనాల్సింది వచ్చింది.
అయినా ఎక్కడ కూడా ఆరు వేల నాలుగు నాలుగు వందలు పెట్టి కొని ఇప్పుడు ఇతనం వేసే కార్యక్రమం
విత్తనం.
పరిస్థితి వచ్చింది.
జరుగుతుంది. సో ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి రావాల్సిన అవసరం తప్పకుండా ఉందని చెప్పి తెలియజేస్తాను.
ఎక్కడన్నా నాది గవర్నమెంట్
ఒక కొత్త పెన్షన్ ఇచ్చిన పరిస్థితి లేదు మా ఈ ప్రభుత్వానికి. దుర్మార్గం. ఒక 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 రేషన్ కార్డు కూడా ఇచ్చిన పరిస్థితి లేదు ఈ ప్రభుత్వం.
పోరాడుతుంటే వస్తాను, ఏదో ఒకటి పోరాడుకుంటుంది.
పదిహేడు నెలలు అయిపోయింది.
చేద్దాం.
ఆ ఉండేది తీసేసిన దుర్మార్గమైన ప్రభుత్వం. ఏం చేస్తామ్మా?
ఏమో ఈసారి కొత్త వచ్చినప్పుడు నేను చెప్తాను, ఏదో ఒకటి పోరాడుకునే ఎక్కడ చేద్దాం.
నేను పంపిస్తాను మళ్ళీ కావాలంటే మీకు.
గుడి అందరూ ఏకాభిప్రాయంగా అందరు కలిసికట్టుగా మూడు రోజుల నుంచి గుడి కట్టుకొని మూడు రోజుల నుంచి పండగ వాతావరణంలో అందరూ బాగా చేసుకున్నారు, అందరు బాగా కలిశారు. అలాగే పోచంరెడ్డి రవీంద్రారెడ్డి గారు ఈ సొంత ఊరుగా భావిస్తాడు ఆయన, ఎందుకంటే ఆయన ఇంటి పేరు కూడా పోచంరెడ్డి కాబట్టి ఆయన కూడా గుడికి సాయం చేశారు.
ఉమ్.
ఆయన కూడా వచ్చి ఈరోజు హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా మూడు రోజులు పూజలో పాల్గొని ఇప్పుడే వెళ్ళారు. ఆయన కూడా ఊరి తరపున అందరం మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ఉమ్.
ఇంతకుముందు కూడా అంకాలమ్మ గుడికి కూడా బాగా సాయం చేశాడు ఆయన మాకు. సో ఈ ఊరి మీద ప్రత్యేక అభిమానం అయితే ప్రేమ.
పోచంరెడ్డిపల్లి గ్రామ ప్రజలందరికీ ఈ శ్రీ శ్రీరామ గుడి గురించి చాలా కష్టపడ్డారు.
ఆ, అది
ప్రజలందరికీ వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము, ప్రతి ఒక్కరికి కష్టపడిన వాళ్ళందరికీ. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి చాలామంది వచ్చారు, సహాయ సహకారాలు అందించారు.
సహాయ సహకారాలు అందించి.
వాళ్ళు కూడా వారికి కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా మా సర్పంచ్ అయినటువంటి ఎర్రమల సౌజన్య కుమార్ రెడ్డి గారు కూడా సహాయం చేశారు. అంకాలమ్మ గుడి కూడా సహాయం చేశారు. ఫస్ట్ నుంచి వారికి కూడా వాళ్ళ కుటుంబానికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Okay.
Thank you.
పేరు.
Konduru Kishore,
ఏంటూరు?
Konduru.
Konduru.